ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఓ ప్రభు, ఇటువంటి పూర్తిగా నా తత్వాన్ని గురించి నేను తెలియజేసుకోలేక, నా సంసార రోగాన్ని నేను తరింపలేక, ఈ అజ్ఞానము అనేటువంటిది ఉండడం చేత నాలో ఉన్నటువంటి ఆత్మనే నేను తెలియకుండా ఉన్నాను. దేవాలయంలో గర్భగుడి ఉంది, ఆ గర్భగుడిలో దేవుడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి చూడాలి అంటే ఒక దీపం వెలుతురు ఉండాలి. అదే లేకపోతే అక్కడ ఉన్నటువంటి దేవుణ్ణి చూడలేం కదా. అలాగే నా యొక్క శరీరమునందు కూడా, అంటే శరీరము అనేటువంటి ఈ యొక్క దేహ దేవాలయంలో జ్ఞానము అనేటువంటిది దీపము ప్రకాశము లేని కారణము చేత ఆ సోహంభావ స్వరూప దేవుణ్ణి నేను చూడలేకపోతూ ఉన్నాను. ఇటువంటి దుర్గతినే నేను పొంది ఉన్నాను. ఈ ఇక ఇంత మాత్రమే కాదు స్వామి, అజ్ఞాన కార్యాలు అనేటువంటివి అనేకానేకాలు చేస్తూ ఉన్నాను. వాటిలో విషయాల పట్ల ఉన్నటువంటి వాంఛ, ఆ కోరిక మహా తీవ్రతరంగా విస్తరిల్లింది. నా మనసంతా కూడా కలుషితం చేసింది. ఆ కలుషితంతో ఎల్లవేళలా చెలిస్తూనే ఉన్నది. సంసార సముద్రంలో బడబాగ్నిలాగానే మరి నాకు కూడా తీరనటువంటి సంతాపాన్ని, బాధని, క్లేశాన్ని కలిగిస్తూ ఉన్నది. ఇటువంటి విషయాల ద్వారా అంటే ఏ తన్మాత్రలు అయితే ఉన్నవో, శబ్దస్పర్శ రూపరసగంధాలు అయితే ఉన్నవో ఆ వాసనలను నేను వదులుకోలేక మళ్ళీ కూడా ఏ ఆకాశవాయు అగ్ని జల పృథ్వులు అనేటువంటి పాంచభౌతిక నిర్మితమైనటువంటి దేహాన్ని ధరించుకొని మళ్ళీ కూడా ఈ తన్మాత్ర రూపంలో, విషయాదుల రూపంలో అజ్ఞానజనితమైనటువంటి ఈ యొక్క కోరికలను తీర్చుకోవటం, వనితాదులను పొందటం, వస్తువులను సమకూర్చుకోవటం, మరి ఇతరుల యొక్క సొమ్మును దోచుకోవడం, మరి కూడబెట్టడం, ఇటువంటివన్నీ కూడా దీనమైనటువంటి కార్యాలన్నీ కూడా ఘనమైనవిగా భావించి నేను చేస్తూ ఉన్నాను. వీటి పట్ల నాకు ఆశ ఎలా ఉన్నది అంటే, నా ఆశ మొత్తం కూడా మళ్ళీ దృశ్యంలో ఉన్నటువంటి వస్తుతో వస్తువులను పొందాలి అనేటువంటి దానిలోనే ఆకర్షింపబడుతూ ఉన్నాను. అందువలన నేను ఈ సంసారం అనేటువంటి సాగరంలో ముంచివేయబడుతూ ఉన్నాను.
అంటే నా యొక్క అంతఃకరణం అనేటువంటిది శుద్ధం కాలేదు. అలా కానప్పుడు ఎవరికైతే అంతఃకరణము అనేటువంటిది మనోబుద్ధి చిత్త అహంకారాలు అనేవి శుద్ధపడకపోతే ఇక పరమాత్మ తత్వాన్ని ఎలా గాంచగలుగుతాం? అంటే అద్దము గనక మురికి అయిందనుకో, మనం యొక్క రూపం అందుట్లో ప్రతిబింబిస్తుందా? మన రూపాన్ని అందులో ప్రతిబింబించినటువంటి రూపాన్ని మనం చూడలేం. ఎందుకు? ఆ ప్రతిబింబించగలిగినటువంటి అద్దం స్వచ్ఛంగా ఉండాలి. అలా లేదు, పూర్తి మాలిన్యంతో ఉన్నది, అప్పుడు మనం మన రూపాన్ని చూడలేం. అలాగే ఈ అంతఃకరణ దర్పణం కూడా ఈ మనోబుద్ధి చిత్తాహంకారాలు అనేటువంటివి స్వచ్ఛమై శుద్ధమై స్పష్టమై ఉన్నప్పుడు మాత్రమే, అంత స్వచ్ఛతతో కూడి ఉన్నప్పుడు మాత్రమే, అవి జ్ఞానవంతమైనప్పుడు మాత్రమే మరి మన యొక్క రూపాన్ని, అంటే మన రూపమేమి అంటే భగవత్ స్వరూపం ప్రతి ఒక్క శరీరాల యందు కూడా అంతర్యామిగా చరిస్తూ ఉన్నది. ఆ స్వరూపాన్ని మనం చూడాలి అంటే అంతఃకరణాలు అన్నీ కూడా శుద్ధమై ఉండాలి. లేకపోతే మురికి అద్దంలో మన రూపాన్ని మనం ఎట్లా చూడలేమో, అలాగే అంతఃకరణాలు మురికి అయి ఉన్నప్పుడు, మాలిన్యాలతో నిండినప్పుడు, విషయాభివాసనలతో మరి పూర్తిగా లోబడిపోయినప్పుడు మనం మన యందు ఉన్నటువంటి ఆ చైతన్య స్వరూపాన్ని మనం దర్శించగలుగుతామా? మన ఆత్మను మనం చూడగలుగుతామా అంటే చూడలేము. అజ్ఞాన కార్యము అంటే అందులో విషయాభిలాష, విషయాల పట్ల అభిలాష, ఎప్పటికీ కూడా ఒకటి పోతే ఇంకొకటి అనేటువంటి కోరికల యొక్క పరంపరలతోటి ఇక ఆ విధంగా మనల్ని దౌష్ట్యంగా లోబరుచుకుంటూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని గురించి చెబుతూ, అంతేకాదు అజ్ఞానము చేత నన్ను నేను తెలియకుండా విషయబుద్ధి చేతనే ఆక్రమింపబడినటువంటి ఈ దీనుని యొక్క జ్ఞాన ప్రసంగ జ్ఞాన ప్రకాశాన్ని ఇవ్వండి స్వామి, ఇచ్చి నన్ను అనుగ్రహించండి, నన్ను కడతీర్చండి, మీ కొరకు నేను నమస్కరిస్తున్నాను, మీ కొరకు నమస్కారము, సదా నన్ను రక్షించి ఉద్ధరించండి అంటే అని ప్రార్థిస్తూ, అజ్ఞానము అనేటువంటి చీకటి ఎప్పుడు నశిస్తుంది? జ్ఞాన ప్రకాశం ఎప్పుడు వస్తుందో అప్పుడు అజ్ఞానము అనేటువంటి చీకటి నశిస్తుంది. ప్రకాశము రాగానే చీకటి పోయినట్లుగానే అజ్ఞానము అనేది జ్ఞాన రాగానే అజ్ఞానము నశిస్తుంది. అంటే ప్రకాశం అంటే ఏంటి అంటే పరిశుద్ధత. అటువంటి పరిశుద్ధత, స్వచ్ఛత, సత్యమునందు అంటి ఉండుట అనేటువంటి విషయాలు. ఈ పరిశుద్ధము వస్తువులను ఉన్నటువంటి ఏ విధంగా వస్తువు ఉంటుందో ఆ విధంగా కనిపించేటట్లు చేస్తూ ఉంటుంది పరిశుద్ధత అనేది, మాలిన్యరహితము. అలాగే ఈ ఆత్మజ్ఞాన ప్రకాశం కూడా ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే మనోబుద్ధి చిత్తాహంకారాలు అనబడేటువంటి ఈ యొక్క అంతఃకరణం పరిశుద్ధముగా చేసిందో అప్పుడు ఎదురుగ్గా ఉన్నటువంటి మరి పరమాత్మను చక్కగా చూపిస్తూ ఉన్నది. ఎక్కడ లోపల ఉన్నది పరమాత్మ, బయట ఉన్నది పరమాత్మ. మరి ధూళి కంటే కూడా మిగుల సూక్ష్మ కణము కంటే కూడా ఇంకా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండి సర్వవ్యాపకమై ఉన్నది పరమాత్మ. ఆ పరమాత్మనే చూపిస్తూ ఉన్నది. అంటే ఎలాంటి కూడా భేదభావం లేక ఆ పరమాత్మను ఈ కన్నులతో చూస్తావా? కాదు, వివేకము అనబడేటువంటి కన్నులతోటి చూస్తావు. ఆ కన్నుల ద్వారా చూసినప్పుడు మాత్రమే పరమాత్మ స్వరూపం సుస్పష్టంగా జ్ఞానము అనే చక్షువు ఎప్పుడైతే తెరవబడుతుందో అప్పుడు విజ్ఞానమయమైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని నీవు అనుభవ సిద్ధిగాంచగలుగుతావు అని చెబుతూ, అంతేకాదు ఎలాంటి భేదభావము లేకుండా జీవుడు బ్రహ్మమునందు ఐక్యస్థితినే కలుగుతూ ఉంటుంది. అంటే దాన్నే జీవబ్రహ్మ ఐక్యము అనేటువంటి స్థితి కలుగుతూ ఉంటుంది. అంతేకాదు ఎప్పుడైతే ఈ విషయాభిలాషకు ఒడిగట్టేటువంటి ఈ విపరీత మతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దృశ్యమాన జగత్తులో పడి పొర్లించేటువంటి ఏ విపరీతమైన వినాశాన్ని కల్పించేటువంటి మనస్తత్వాలు ఉన్నవో అవన్నీ కూడా నశించిపోతాయి. అంటే సర్వతోముఖంగా వ్యాపించి ఉన్నటువంటి పరిపూర్ణత్వము అనేది సిద్ధిస్తూ ఉంటుంది. సర్వము కూడా ఎక్కడ చూస్తే అక్కడ పరిపూర్ణము. తానేమై ఉన్నది పరిపూర్ణము, నువ్వేమై ఉన్నావు పరిపూర్ణము, చుట్టుప్రక్కల పరిపూర్ణమే. మరి ఎదురు వెనక పైన కింద సర్వేక సమస్తము పరిపూర్ణమే. అటువంటి పరిపూర్ణతత్వాన్ని అది సిద్ధింపజేస్తుంది. ఎక్కడ ఉన్నా పరిపూర్ణతత్వమే తానైనప్పుడు తనకంటే భిన్నమైన వస్తువు మరి ఇంకెక్కడా కనపడదు. వాడు ఎక్కడికి వెళ్ళి చూసినా తన స్వరూపాన్నే తాను సందర్శిస్తూ ఉంటాడు. అటువంటి పరిపూర్ణతత్వం సిద్ధించింది. అయితే ఆత్మజ్ఞానము అనేటువంటిది ఎటువంటిది? అమృత స్వరూపము. మరి పరిచ్ఛిన్నమైన దేహాలను ఉత్పన్నం చేయదు, మరి ఖండత్వమైనటువంటి దేహాదులను పతనము చేయదు. కాబట్టి ఇక్కడ ఆత్మజ్ఞానము అంటే చావు లేనటువంటిది. చావు ఉంటే కదా పుట్టుక, శరీరం ఉత్పన్నమైతే కదా మరి పతనం అనేటువంటిది లేకుండా సర్వకాల సర్వావస్థల యందు కూడా సర్వవ్యాపకమైనటువంటి పరిపూర్ణతత్వమునందు తాను సంలీనమయ్యేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే అటువంటి అమృతతత్వాన్ని కలిగి ఉంటుంది, కలిగిస్తుంది ఆత్మజ్ఞానము. అందుకే ఆత్మజ్ఞానము అనేది అమృతము. ఇది సత్యమైనటువంటి విషయం. అంటే ఈ పరిపూర్ణము ఎటువంటిది? శివము, మంగళకారకమైనది. ప్రతి జీవి కూడా సంసార తరణం చేయాలి అనుకున్నటువంటి వానికి శుభాన్ని చేకూర్చేటువంటి కళ్యాణకారకమైనటువంటి విషయమే శివము. అది ఎటువంటి ఆనందము? సత్తు అదే, చిత్తు అదే, ఆనంద స్వరూపము కూడా అదే అయ్యి నిరతిశయ ఆనంద రూపమైనటువంటి కేవల కైవల్య మాత్రమే అయ్యున్నది. ఇటువంటి జ్ఞానము చేతనే అజ్ఞానం అనేటువంటి చీకటి, అజ్ఞాన తమము పూర్తిగా నశిస్తుంది. అందుకే మళ్ళీ కూడా పరమాత్మ ఏమని చెప్పాడు అంటే, జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. ఈ యొక్క భావాలు అనేటువంటిది మనందరికీ విదితమే. కాబట్టి ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, జ్ఞానము అనేటువంటిది ప్రతి ఒక్క శరీరధారికి అవసరమై ఉన్నది. అందుకే శ్రీ గురుమూర్తిని ధ్యానించేది, తపించేది, జపించేది, శరణు వేడేది, ఆశ్రయం పొందేది దేనికోసం? జ్ఞానం అవసరమై. జ్ఞానం ఎవరి దగ్గర దొరుకుతుంది? సద్గురుమూర్తుల దగ్గరే దొరుకుతుంది. అటువంటి జ్ఞానము తప్పనిసరిగా తన యొక్క సాక్షాత్కారాన్ని తను పొందాలి అంటే, తన స్వస్వరూపము సంగతి తనకు తెలియాలి అంటే, పరిపూర్ణమే తానై ఉన్నప్పుడు దానిని సిద్ధి పొందాలి అంటే అది జ్ఞానము అనేటువంటిది ముఖ్యమైనటువంటి అవసరమై ఉన్నది. అంటే మరి ఆ జ్ఞానము అనేది ఎవరి ద్వారా తెలుస్తుంది? శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ చేత మాత్రమే తెలుస్తూ ఉన్నది. అందుకే శ్రీ సద్గురుమూర్తిని పొందినటువంటి వానిది, పొందనటువంటి వాని యొక్క విషయం ఏమిటి అంటే దానికి ఏమైనా ప్రమాణాలు ఉన్నవా అంటే ఉన్నవి, వేరే గతి అయితే లేదు. ఎలాగంటే నిజము తెలియటెట్టు నిజ గురు సందర్భమింతలేకగల్గె నిన్ని విధము విధములైన మార్గములును నదియున్న నరులకు నౌను నొక్క మార్గమందరికిని. ఎవ్వరికైనా సరే అసలు నిజము అనేటువంటిది, సత్యము అనేటువంటిది ఇట్టిది, నిక్కమైనటువంటి నిజము, సత్యమైన సత్యము ఇది అని తెలియాలి అంటే అది నిజ గురువు యొక్క అంటే ఆయన సందర్భపడాలి. ఆయన ఆ గురుడు మాత్రమే ఇది నిజము అని చెప్పగలుగుతాడు. ఎలాగా అంటే అమ్మ సత్యం నాన్న అనేటువంటిది నమ్మకం. ఎలాగంటే అమ్మ చూపిస్తుంది వీడు మీ నాన్నరా అని. ఎప్పుడు ఊహ తెలియనప్పుడే వాడు కొద్ది కొద్దిగా గుర్తించే సమయంలోనే నాన్న నాన్న అని పిలిపిస్తుంది. అలాగే సద్గురుమూర్తి ఇది సత్య వస్తువు, ఇది పరవస్తువు. ఎప్పుడైతే అపర వస్తువు అవ్వాలో దానిని అనుసరించాలి. ఆ అనుష్ఠానం మేరకు ఆ యొక్క అనుభవ సిద్ధిని గాంచినప్పుడు అప్పుడు అభేదము అపరము అవుతుంది. అప్పటి వరకు కూడా పరవస్తు స్వరూపము అని సత్యాన్ని గురించి తెలియజేయాలి అంటే ఆ యొక్క సద్గురుమూర్తి అనేటువంటి వాడు తారసపడాలి. ఆయనను అనుసరించినప్పుడు మాత్రమే మరి జ్ఞాన మార్గము అనేటువంటి దాని ద్వారానే వాడు జ్ఞాన ప్రకాశాన్ని పొంది జ్ఞాన ప్రకాశము చేతనే తన యొక్క స్థితిని తను పొందుతున్నాడు. ఎందుకు? ప్రతి ఒక్క అంతఃకరణము అనేటువంటిది శుద్ధపడితేనే అంతఃకరణము యొక్క సహాయము చేతనే లోపల ఉన్నటువంటి సర్వవ్యాపకమైన పరమాత్మ స్వరూపము ఈ యొక్క భిన్న రూపమైన ఈ దేహమునందు కూడా సర్వము తానే అయ్యున్నప్పుడు ప్రతి ఒక్క ఉపాధులు యందు కూడా రకరక పలుకుల రకరక రూపుల సదయ ప్రధానాత్మ సర్వము కూడా వెలసి ఉండేది, వెలయుచూ ఉండేది, ప్రకాశించేది, ప్రకాశింపజేసేది సర్వమునందు కూడా ఆ యొక్క ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపమే. ఆ స్వరూపము ఇది సత్యము, ఇది పరమాత్మ స్వరూపమే అంటే పరమాత్మ ఇతనే ఇదే అని తెలియజేయాలి అంటే పరమాత్మ స్వరూపుడైనటువంటి ఆ సద్గురుమూర్తి మాత్రమే తెలియజేయాలి. ఆయన చూపినటువంటి మార్గమే సరి అయినటువంటిది. ఎందుకు? ఆ మార్గాన్ని అనుసరించే ఆయన పరమాత్మ స్వరూపుడయ్యాడు. అటువంటి పరమాత్మ స్వరూపుడైనటువంటి పరమ గురుమూర్తి యొక్క సందర్భం తారసపడకపోతే నాయనా మార్గం ఇది అని ఎలా చూపుతాడు? లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా తన యొక్క సంసార తరణాన్ని చేయాలి అని కోరినటువంటి వారు రకరకాలైనటువంటి మార్గాలను పట్టుకుపోతారు. కానీ గురుడు చూపినటువంటి మార్గాన్ని ఎవడ నడిచాడో వాడు అటువంటి గురుత్వాన్ని పొందగలుగుతాడు. ఎందుకు? గురువు అంటే బరువు, భారము, గురుతరమైనటువంటి బాధ్యత గురువునికే ఉన్నది. ఆ గురుత్వాన్ని గౌరవ సూచకమైనటువంటి ఆ బరువు భారము సర్వేక సమస్తము తేలిక అది అంటే కాదు, బరువు అంటే కాదు, తెలీదు. కాబట్టి సర్వస్వరూపంలో తాను వ్యక్తిగతమై ఉన్నప్పుడు, విపరీతమైనటువంటి మానసిక పరిస్థితికి లోబడి ఉన్నప్పుడు కూడా జ్ఞాన ప్రకాశము అనేటువంటిది శ్రీ సద్గురుమూర్తి ద్వారా ప్రబోధించబడినటువంటి జ్ఞాన ప్రకాశము ద్వారానే సర్వతోముఖంగా కూడా వ్యాపించేటువంటి పరిపూర్ణతత్వము అనేటువంటిది సిద్ధిస్తూ ఉన్నది. అంతవరకు కూడా ఏమాత్రము ఏమీ తెలియనటువంటి పరిస్థితి అని చెబుతూ, అంతేకాదు ఆత్మజ్ఞానము అనేటువంటిది అమృత స్వరూపము. అంటే అది ఎటువంటిది అంటే ఆ అమృత స్వరూపము అనేటువంటిది ఆత్మపదాన్ని తెలిసినప్పుడు మాత్రమే ఆ అమృత స్వరూపము అనేది తెలుస్తూ ఉంటుంది.
ఇది మరి ఎలా లభ్యమవుతుంది అంటే క్రతుతీర్థంబుల కంటెను క్షితిదాన వ్రతంబులాది తెలియుట కంటెన్ దానవ్రతములాది సేయుట కంటెన్ మతములన్నిటి కంటెన్ అతులిత భాగ్యంబు తెలియుటాత్మ పదంభున్. అంటే అనేక క్రతువులు చేసిన, యజ్ఞయాగాది పుణ్య కార్యాలు అనుసరించిన, ఇంకా పుణ్యతీర్థాలలో జలకాలాడిన, పుణ్యతీర్థాలను సేవించిన, ఆ పుణ్యక్షేత్రాలను సందర్శించినా కూడా ఈ యొక్క శరీరమునందు ఉండి ఇంకా కూడా దానాలు చేసి వ్రతాలు చేసి ఇటువంటి వితరణలు అనేవి అనేక రకాలుగా చేసినప్పటికీ కూడా ఇంకా అన్ని మతాల కంటే కూడా గొప్పదైనటువంటి మతాల యందు ఉన్నప్పటికీ కూడా వీటన్నింటికంటే కూడా అతులితమైనటువంటి ఇంత అని తుల్యము కానటువంటి గొప్పదైన ఆత్మపదాన్ని ఎవడైతే తెలుసుకుంటాడో అది నిజమైనటువంటి భాగ్యం. అది మతాలు ఇవ్వదు, కులాలు ఇవ్వదు, దాన వ్రతాలు ఇవ్వదు, పుణ్యకార్యాలు ఇవ్వదు, పుణ్య సందర్శనాలు ఇవ్వదు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇవ్వదు, ఏమీ ఇవ్వదు. ఎవడైతే సద్గురుమూర్తి యొక్క సన్నిధి చేరి ఆ పారమార్థిక చింత చేసి పరమాత్మ తత్వాన్ని పొందుతాడో అటువంటి వాని యొక్క వాడు పొందినటువంటి ఆత్మపదం అనేటువంటిది మిగిలినటువంటి ఈ యొక్క క్రియల ద్వారా తెలియనే తెలియదు. అంటే అటువంటిది ఇదే సత్యము. ఎందుకు? సర్వము వ్యాపించి సర్వము నిండి ఉన్నటువంటి పరిపూర్ణము ఇదే కళ్యాణకారకమైనది, ప్రతి ఒక్కరూ అనుసరించదగినది, అనుష్ఠాన సిద్ధిని పొందదగినది. అది అలా చేసినప్పుడు ఆనంద స్వరూపమే అవుతుంది. ఇటువంటి జ్ఞానము చేతనే అజ్ఞానము అనేటువంటి గాఢమైనటువంటి చీకటి పూర్తిగా నశించిపోతుంది అనేటువంటి విషయం. అంటే ఈ జ్ఞానము అనేటువంటిది ప్రతి ఒక్కరికి అవసరమే. జ్ఞానాన్ని ఆసరాగా తీసుకొని జ్ఞాన మార్గాన్ని అనుసరించినప్పుడు మాత్రమే అది ఈ పరతత్వం అనేటువంటిది అపరతత్వంగా మారుతుంది. ఇదంతా కూడా దేని ద్వారా తెలుస్తుంది అంటే శ్రీ సద్గురుదేవుని యొక్క కరుణ చేత మాత్రమే కలుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరం కూడా సద్గురుమూర్తి యొక్క సన్నిధానమునందు ఉండి ఆయన యొక్క విషయముల ద్వారానే, ఆయన యొక్క సేవ ద్వారానే ఆయన చెప్పినటువంటి దానిని శ్రవణము, మననము, నిధిధ్యాసనము చేసి శమదమాలు వర వనర్చి అప్పుడు మనం ఆయన యొక్క కరుణకు లోబడినప్పుడు మాత్రమే ఆ యొక్క భిన్నతత్వము కాస్త అభేదతత్వంగా మారుతుంది. తన యందు తాను ఆ యొక్క సాక్షాత్కార స్థితిని, ఆత్మ సాక్షాత్కార స్థితిని సందర్శించడం అనేటువంటిది జరుగుతుంది. తన యొక్క సంసార తరణము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు, నిజము తెలుపునట్టి నిజ గురుగానంగలేక మాయ జిక్కిలోకులెల్లా కర్మ గురుల జేరి కర్మకు పాత్రులై చచ్చి పుట్టుచుందురు సహజముగను. ఎవరైతే సద్గురుమూర్తి యొక్క శరణు పొంది ఆ సద్గురుమూర్తి యొక్క పాదాలను ఆశ్రయించి ఉంటాడు. ఆ సద్గురువు అంటే సత్యాన్ని మాత్రమే తెలియజేసేటువంటి వాడే సద్గురుడు, నిజాన్ని గురించి తెలియజేసేటువంటి వాడే నిజగురుడు. అటువంటి నిజగురువుని మనం చూడలేకపోతే, లేకపోతే మాయలో చిక్కిపోయి అబద్ధానికి లోబడిపోయి అటువంటి అసత్యమైనటువంటి విషయాలను సత్యమని భావించినటువంటి ఈ ప్రజలంతా కూడా కర్మగురువులనే చేరుతారు. అటువంటి కర్మముద్రలనే కనపరిచేటువంటి, కర్మనే కల్పించేటువంటి, ఆ కర్మని విడిపించేటువంటి మార్గము తెలియజేయకుండా ఉన్నటువంటి గురువులను చేరినప్పుడు ఇంకా వాడు అటువంటి తామస లక్షణాన్ని, రాజస లక్షణాన్ని వదిలిపెడతాడా? వదిలిపెట్టలేడు కదా అని తెలియజేస్తూ తామసంబు విడువక తత్వంబు గణరాదు, రాజసంబు విడువక రాదు ముక్తి, సాత్వికంబు మరియు సాత్వికంబు మరియు మోక్షపదంబు అఖిల జీవ సంగ ఆత్మలింగ. సర్వము కూడా మరి సంగముతో ఉన్నటువంటిదేంటి? అఖిల జీవులను, సర్వేక సమస్తమును, చర చ అచర వస్తువులను, స్థావర జంగమాదులను, సర్వేక సమస్తాన్ని కూడా అన్నింటినీ కూడా అంటి దానిని కదిలించేటువంటి సంగత్వము కలిగినటువంటిది ఏమిటి అంటే ఆ ఆత్మతత్వము. ఆ ఆత్మతత్వాన్ని గురించి తెలియజేయాలి అంటే ఈ యొక్క కర్మ విధానము అంటే ఇది సంగముతో కూడా అసంగముతో కూడా ఎటువంటి కర్మ విధానము చేత వాడు జ్ఞాన మార్గాన్ని అనుసరించగలడు అనే విషయాన్ని గురించి తెలియజేయాలి. అటువంటి నిజతత్వాన్ని గురించి తెలియజేయాలి అంటే నిజగురుడు మాత్రమే చేయగలుగుతాడు. అంతేకాని మాయలో చిక్కిపోయి అబద్ధమైనటువంటి విషయాలకు లోబడిపోయి ఎప్పుడైతే వాని యొక్క అజ్ఞానాన్ని వదలలేదో వాడు ఇంకా ఏమాత్రమూ కూడా అజ్ఞానాన్ని విడవకపోతే సత్య వస్తువును కనరాదు. అందుకే తామసంబు విడువక తత్వంబు కనరాదు. ఎప్పుడైతే చీకటి అనేటువంటిది తొలగలేదో అప్పుడు ఆ తత్వము శాశ్వతమైనటువంటి తత్వం కనబడాలి అంటే వాడిలో ఉన్నటువంటి చీకటి రూపమైన అజ్ఞానం అనేది నశింపజేయాలి. తామసంబు విడువక రాదు ముక్తి అని చెప్పినప్పుడు రాజసంబు విడువక రాదు ముక్తి. ఏ కోరికలతో, వాంఛలతో, సంస్కారాలతో కూడుకొని విషయాభిలాషులై ఉంటారు అటువంటి వాడు ఈ సంఘము పట్ల అంటే ఈ సమాజము పట్ల, ఈ దృశ్యమాన వస్తువు పట్ల, ఈ శరీర దేహేంద్రియాల పట్ల వాడు ఎప్పుడైతే సంగము ఆసక్తి అనేది విడిచిపెడతాడు, కోరికలు అనేవి వదిలిపెడతాడు, అప్పుడు మాత్రమే ముక్తత్వము అనేది సిద్ధిస్తుంది. లేకపోతే కోరికలతో నిండి ఉన్నప్పుడు ఎప్పటికీ కూడా దానినే అంటి ఉంటాడు, కానీ వాటి నుండి విడబడినంతసేపు కూడా వానికి ముక్తితత్వము అనేది గాంచలేడు. అంతేకాదు సాత్వికంబు మరి మోక్ష సాధనంబు అంటే సాత్విక తత్వము చీకటి వెళ్ళిపోయి అంటే ఆ జ్ఞానము అనేది నశించింది. దాని నుండి కోరికలు కూడా వదిలివేశాడు. ఇంకప్పుడు సత్వగుణముతో ఉన్నాడు. సత్వగుణము అంటే పుణ్యతమమైన మంచి కార్యాలు తన యొక్క అప్పుడు సప్తజ్ఞాన భూమిక విషయాలలో మొట్టమొదటిది అయినటువంటి శుభేచ్ఛ అనేటువంటిది పుడుతుంది సాత్విక గుణం మరి ఉద్రిక్తతో ఉన్నప్పుడు. అటువంటిది ఎప్పుడైతే సత్వగుణం అనేది ప్రజ్వరిల్లి ఉంటుందో ఆ సత్వగుణము అనేటువంటిది లేకపోతే వాడు ఇక మోక్ష సాధనం అనేటువంటిది చేయలేడు. అటువంటి శుభేచ్ఛ అనేది కూడా జరగదు. అటువంటి శుభేచ్ఛ కూడా కావాలి అన్నప్పుడు వానికి సత్వగుణముతో కూడుకొని ఉండాలి. ఈ సత్వగుణము అనేటువంటిది ఎప్పుడైతే వదిలివేశాడో ఆ సత్వగుణాన్ని అతిక్రమించి ఉన్నటువంటి నిర్గుణ స్థితిని పొందినప్పుడు మాత్రమే వాడు ఆ కర్మతత్వాన్ని వదిలివేయగలుగుతాడు. అట్లాగే అటువంటి కర్మగురువులను చేరి కర్మకు పాత్రులై చచ్చి పుడుతూ ఉండేటువంటి సహజమైనటువంటి లోక సంసార విషయము అనేది ఆత్మతత్వాన్ని గురించి తెలిసిన ఆత్మజ్ఞాని మాత్రమే బోధించగలడు, మిగతా వారి వల్ల సాధ్యము కాదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.